కర్కాటక రాశి. ఈ రాశి వారికి ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన అవకాశాలు వస్తాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. దూర బంధువుల్ని కలుస్తారు. మిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ధనపరంగా కొంత అనుకూలమైనటువంటి రోజుగానే చెప్పుకోవచ్చును. కర్కాటక రాశివారు ఈరోజు బాలా త్రిపుర సుందరి అయి నమః అని చెప్పి అమ్మవారుకు నమస్కరించుకొని మీ యొక్క కార్యక్రమాలు ప్రారంభించినట్టుంటే మరింత శుభయోగం చేకూరుతుంది. సింహరాశి. ఈ రాశి వారికి ధనపరంగా కొంత కలిసి వస్తుంది. మీ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. వివాదాలకు ఈరోజు పరిష్కార మార్గం దొరుకుతూ ఉంటుంది. కోర్టు వ్యవహారాలు కొంత చక్కబడతాయి. రావలసినటువంటి ధనం చేతికొస్తుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు మీకు ఉంటాయి. సింహరాశి వారు ఈరోజు దుర్గా అష్టోత్తర నామాలు వినడం లేదా నవదుర్గాయై నమః అని చదువుకొని అమ్మకు నమస్కరించి మీ యొక్క కార్యక్రమాలు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. పనులు కొంచెం వాయిదా పడే అవకాశం ఉంది. దూర బంధువుల్ని కలుస్తారు. ధనపరంగా కొన్ని ఖర్చులు పెరుగుతాయి. మీకు అందవలసినటువంటి ధనం కొంత మొత్తం చేతికి వచ్చే అవకాశం ఉన్నది. మీ యొక్క వ్యాపారం లోపట నూతన నిర్ణయాలు ముందుకొస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు ఉంటాయి. కన్యారాశి వారు ఈరోజు మహాలక్ష్మి అష్టకం చదవడం వలన మరింత శుభయోగాన్ని పొందుతారు.